ప్రేక్షకులందరికీ Vaartha Health digital కార్యక్రమానికి స్వాగతం. వడదెబ్బ అంటే ఏమిటి? అసలు ఇది తగిలేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? వడదెబ్బకు గురి కాకుండా ఉండాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇలాంటి విషయాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ homeopathy specialist doctor A Priyanka గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే మేడం.
అందరికీ కూడా మేడం, ఈ ఎండాకాలంలో అందరికీ కూడా జనరల్గా జరిగేది ఏంటంటే ఈ వడదెబ్బ తగలడం, బాడీ డీహైడ్రేట్ అయిపోవడం, ఇలా కొన్ని కొన్ని ఫేస్ చేస్తూ ఉంటారు. ఎండలోకి వెళ్ళగానే చాలా మందికి ర్యాషెస్ లాగా కూడా రావడం, అంటే ఎండని వాళ్ళు బేర్ చేయలేకపోవడం, ఈవెన్ ఒక 10 అయితే చాలు, మార్నింగ్ 10కే వాళ్ళు ఆ ఎండని బేర్ చేయలేకపోవడం, చాలా సివియర్ అనిపించడం వాళ్ళకి, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి వాళ్ళకి.
అవును.
సో అసలు ఇవన్నీ ఎందుకు జరుగుతాయి? అసలు వడదెబ్బ అంటే ఏంటి?
సో ఇప్పుడు వడదెబ్బ ఈరోజు టాపిక్ కాబట్టి వడదెబ్బని హీట్ స్ట్రోక్ అంటారు, సన్ స్ట్రోక్ అంటారు, ఎండ దెబ్బ, నాలుగు ఇవన్నీ ఒకటే టాపిక్. సో ఇప్పుడు ఈ మార్చ్ రాగానే ఎండలు ఎక్కువ అప్పుడే స్టార్ట్ అయిపోయి ఇప్పుడే 40 డిగ్రీస్ వరకు వచ్చేసింది. సో ఇది ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతున్న హెల్త్ ఇష్యూ అయిపోయింది వడదెబ్బ అన్నది. సో ఫస్ట్ వడదెబ్బ ఏంటి అన్నది తెలుసుకుందాం. సో వడదెబ్బ ఏంటి అంటే ఎండలో ఎక్కువగా ఉన్నప్పుడు, లేకపోతే వేడి వాతావరణం ఎక్కువసేపు ఉన్నప్పుడు, అప్పుడు ఏమవుతుంది, మామూలుగా మన బాడీ టెంపరేచర్ ఎప్పుడు నార్మల్గా 98.6 ఫారెన్ హీట్ అన్నది ఉంటుంది. సో ఆ ఎండలో నుంచి వచ్చాక సడన్గా టెంపరేచర్ రేజ్ అయ్యి 104 డిగ్రీస్ ఫారెన్ హీట్ రేజ్ అయినప్పుడు అప్పుడు వడదెబ్బ తగిలింది అని మనం చెప్పుకుంటాం. ఇది డెఫినేషన్ పరంగా చెప్పుకుంటే ఇది. సో ఎండలో నుంచి రాగానే టెంపరేచర్ సడన్గా రేజ్ అయిపోవడం, 104 డిగ్రీస్కి ఎక్కువగా వెళ్ళిపోతే దాన్ని వడదెబ్బ అంటాం. సో ఇది ఎందుకు వస్తుంది? ఎండలో ఎక్కువ ఉన్నప్పుడు, మనం ఇప్పుడు చెప్పుకుంది ఫస్ట్ రీజన్ అది, ఎండలో ఎక్కువ ఉన్నప్పుడు, డీహైడ్రేషన్, వాటర్ తక్కువగా తీసుకున్నప్పుడు వస్తుంది. ఇంకా చాలా కాజెస్ ఉన్నాయి వీటికి. ఎక్కువగా ఎండలో శారీరక శ్రమ చేయడం వల్ల, అంటే ఎండలో ఎక్కువ పని చేసే వాళ్ళల్లో కూడా వీరిలో ఎక్కువగా చూస్తాం. సో దీన్ని మనం వడదెబ్బ, హీట్ స్ట్రోక్ అని అంటాం. మళ్ళీ ఇందులో మనం 2 టైప్స్ ఉంటాయి. దీంట్లో కూడా కొన్ని రకాలు ఉన్నాయి, 2 ఉంటాయి మేజర్గా. అందులో క్లాసిక్ హీట్ స్ట్రోక్ అంటారు, ఇంకొకటి ఎగ్జర్షనల్ హీట్ స్ట్రోక్ అని అంటారు. ఇవి 2 విధాలు ఉంటాయి. ఇవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో క్లాసిక్ హీట్ స్ట్రోక్ అంటే ఏంటి అంటే ఇది చిన్నపిల్లల్లో వస్తుంది, వృద్ధుల్లో వస్తుంది, ఇంకా వేరే అనారోగ్య సమస్యలు ఉన్న వాటిలో కూడా ఈ క్లాసిక్ హీట్ స్ట్రోక్ అనేది చూస్తాం. ఇది మనం చెప్పుకుంటే ఫస్ట్ టైప్. ఇందులో వీళ్ళకి ఎందుకు వస్తుంది అంటే ఈ బాడీని వీళ్ళు టెంపరేచర్ అనేది సరిగ్గా మెయింటైన్ చేసే వీళ్ళకి ఉండకపోవడం వల్ల ఈ చిన్నపిల్లల్లో, వృద్ధుల్లో, వేరే డిజీజెస్ ఉన్న పేషెంట్స్లో వీళ్ళకి క్లాసిక్ హీట్ స్ట్రోక్ అనేది ఇది ఫస్ట్ టైప్. ఇంకొకటి ఏంటి అంటే ఎగ్జర్షనల్ హీట్ స్ట్రోక్ అని అనుకున్నాం. సో ఇదే ఏంటి ఎవరిలో చూస్తామంటే యువకుల్లో, సో యూత్లో ఎక్కువగా చూస్తాము, అథ్లెటిక్స్, స్పోర్ట్స్ పర్సన్స్లో, ఎండలో ఎక్కువగా పని చేసే వారిలో, ఆర్మీలో చేసేవాళ్ళు, వీళ్ళకి ఎక్కువగా ఎండకి ఎక్స్పోజ్ అయ్యి ఎక్కువగా ఎండలో పని చేసేవారు. ఇప్పుడు మనము కొందరు ఇప్పుడు మార్నింగ్ కొందరు క్రికెట్ ఆడడం, కంటిన్యూస్గా ఆడడం, ఎండకి ఖచ్చితంగా ఒక 3 to 4 hours expose అయినప్పుడు, వాళ్ళు వాటర్ ఇంటేక్ సరిగ్గా తీసుకోనప్పుడు బాడీలో టెంపరేచర్ రేజ్ అయిపోయి డీహైడ్రేషన్ అయిపోయి వీళ్ళలో ఎండ దెబ్బ అనేది చూస్తాం. సో ఇవి మనం చెప్పుకున్నట్టయితే ఇవి 2 టైప్స్. ఫస్ట్ డెఫినేషన్, తర్వాత 2 టైప్స్ చెప్పుకుందాం.
అంటే బాడీలో ఎలాంటి మార్పులు జరగడం వల్ల ఇది జరుగుతుంది అంటారు? ఇన్ జనరల్ గా మనకి వింటర్ లో కూడా అదే ఎండ ఉంటుంది, కానీ వింటర్ లో మనం ఎండలోకి వెళ్ళినప్పుడు మనకి ఇలాంటివి ఏం మనం అబ్జర్వ్ చేయం, ఇలాంటివి ఏం తెలియదు మనకి. అంటే ఈ బాడీ డిహైడ్రేషన్ కానీ ఇవేం మనకు అనిపించవు, కానీ సమ్మర్ లో మాత్రం ఖచ్చితంగా మనకు అనిపిస్తూ ఉంటాయి.
అవును, సమ్మర్లోనే, ఎందుకంటే ఆటోమేటిక్గా సన్ నుంచి వచ్చే ఈ ఎక్స్పోజర్ కానీ ఈ వేడి కానీ మనకి వింటర్లో అంతగా ఉండదు. ఎందుకు అంటే మనకు ముందు చలి నుంచి మెల్లిమెల్లిగా అది ఆ హ్యూమిడిటీ అనేది మెల్లిగా క్రియేట్ అవుతుంది కాబట్టి ఈ సమ్మర్లో ఎక్కువ వేడి ఎక్కువగా ఉంటుంది. వేడి సెగలు రావడం కానీ వేడి చెమటలు రావడం అనేది మనం సమ్మర్లోనే చూస్తాం. ఆ టెంపరేచర్ మనకి వింటర్లో రాదు. మనకి వింటర్లో చూస్తే మనకి టెంపరేచర్ 35, 36 వరకే ఉంటుంది డే అంతా. కానీ ఇప్పుడు చూసినట్టయితే 10, 10:30 అవ్వగానే 40కి వచ్చేస్తుంది. 2 to 3:30 అయిపోయేసరికి 40, 42 డిగ్రీస్ వెళ్ళిపోతుంది. సో ఎండలోనే మనం ఇది ఎక్కువగా సన్ స్ట్రోక్ అనేది చూస్తున్నాం.
ఒకవేళ ఎవరికైనా ఈ సన్ స్ట్రోక్ కనుక ఈ వడదెబ్బ ఏదైతే ఉందో అది ఎవరికైనా తగిలితే మనం అప్పుడు ఆ టైంలో మనం చేయాల్సిన ఫస్ట్ ఎయిడ్ ఏంటి, ప్రథమ చికిత్స అనేది ఏంటంటారు?
ఫస్ట్ ప్రథమ చికిత్స అంటే వాళ్ళకి ఇప్పుడు ఎండకి ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యారు కాబట్టి మన ముందు ఎవరైనా అలా పడిపోయిన వాళ్ళని ఉంటే ముందుగా వాళ్ళని నీడకి తీసుకెళ్ళాలి, ఫస్ట్ స్టెప్. ఎందుకంటే వాళ్ళకి ఎండకి ఎక్స్పోజ్ అయ్యారు కాబట్టి నీడకి తీసుకెళ్ళాలి. దాని తర్వాత వాళ్ళకి కాస్త వాటర్, డిహైడ్రేషన్ అయ్యింది కాబట్టి వాళ్ళకి వాటర్ ఇంటేక్ ఇవ్వాలి. వాళ్ళ దుస్తులు ఎలా ఉన్నాయి, టైట్ క్లోతింగ్ ఉంది అంటే వాళ్ళకి గాలి ఆడదు కాబట్టి వాళ్ళకి కొంచెం బట్టలు కొంచెం లూజ్ చేయడము, గాలి వచ్చేలాగా చేయడం, గుమ్మికూడక ఉండకుండా క్రౌడ్లో ఉండకుండా కాస్త గాలి వచ్చే వెలుతురులో ఉండేటట్టు వాళ్ళని తీసుకెళ్ళడం, ఇంకా ఫ్లూయిడ్స్ అన్నది ఇవ్వడము, ఓఆర్ఎస్ లాంటివి, వాటర్ కానీ, ఇంకా బాడీ అన్నది వేడిగా ఉందనుకోండి వాళ్ళకి కాస్త ఐస్ ప్యాక్ అలా పెట్టి వాళ్ళ బాడీ టెంపరేచర్ని తక్కువ అయ్యేటట్టు చూడడం. ఇది ఫస్ట్ ఎయిడ్ వరకు చూసుకుంటాం.
అంటే కొంతమంది అలాంటి పరిస్థితుల్లో ఏం చేస్తూ ఉంటారంటే డ్రింక్లని, సోడాలని అలాంటివి కూడా కొంతమంది తెలియకిస్తూ ఉంటారు.
కూల్ డ్రింక్స్ ఇవన్నీ, వీటి వల్ల ఇంకా ఎక్కువ డిహైడ్రేషన్ అయిపోతుంది. సో ఇప్పుడు ఈ కోకోకోలాస్ కానీ కూల్ డ్రింక్స్ కానీ ఈ ఓఆర్ఎస్, ఇప్పుడు ఓఆర్ఎస్ కూడా ఇవి ఇస్తున్నారు ప్యాకెట్స్లో ఇచ్చిన ఓఆర్ఎస్లో అవి కరెక్ట్ అయిన ఓఆర్ఎస్లు కాదు, అది కాదు. సో ఎప్పుడైనా ఓఆర్ఎస్ అన్నది మనము శాషెట్లో ఉన్నది వాటర్లో కలుపుకొని తాగింది, అది కరెక్ట్గా ఆ బాడీలో ఉండే ఏదైనా ఇంబ్యాలెన్స్ ఉన్న ఎలక్ట్రోలైట్స్ని అది బ్యాలెన్స్ చేస్తుంది. ఈ శాషెట్స్లో వచ్చే ఓఆర్ఎస్ దాంట్లో ఎక్కువ షుగర్ కంటెంట్ ఎక్కువ, 10 టైమ్స్ ఎక్కువ షుగర్ ఉంటుంది. సో వీళ్ళలో ఏమవుతుంది, ఆటోమేటిక్గా డయూరిటిక్స్ లాగా పనిచేసి వెంటనే డిహైడ్రేట్ ఇంకాస్త ఎక్కువగా ఇబ్బంది అవుతుంది. సో ఎప్పుడైనా ఈ ఓఆర్ఎస్లు అన్నవి మనము శాషెట్స్లో తీసుకోకూడదు. ప్యాకెట్లో ఉన్న పౌడర్ని వాటర్లో మిక్స్ చేసి ఇవ్వడం వల్ల కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది వాటర్.
ఓకే మేడం, ఇప్పుడు కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఇది జరిగేటప్పుడు తెలియక వాళ్ళు తీసుకునే ప్రికాషన్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా చేసేది కావచ్చు, కొంతమంది చనిపోతున్నారు అనేది కూడా వింటూ ఉంటాం. అంటే చాలా రేర్ గా వింటూ ఉంటాం.
అవును.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే ఖచ్చితంగా సమ్మర్ లో చాలా మంది ఎండకి చనిపోయారు అనేది మనం చాలా కామన్ గా వింటూ ఉన్నాం.
అవును.
అంటే అంత ప్రాణాంతకం అంటారా ఇది? చనిపోయే అంత ప్రాణాంతకం అంటారా?
ఈ మధ్య చూసినట్టయితే, లాస్ట్ ఇయర్ చూసినట్టయితే వరల్డ్ వైడ్ గా చూస్తే ఈ ఎండ వల్ల, ఈ వడదెబ్బ వల్ల 4 కోట్ల మంది చనిపోయినట్టుగా మనకి సర్వేలో చెప్పారు. ఎందుకు ఇది ఇంత ప్రమాదకరమైంది అంటే ఫస్ట్ దీని ఎఫెక్ట్ హార్ట్ మీద పడచ్చు, కిడ్నీస్ మీద పడచ్చు, బ్రెయిన్ మీద పడచ్చు. సో ఇది దీని ఇంటెన్సిటీ మనం అది కరెక్ట్గా అయిన ట్రీట్మెంట్ తొందరగా ఇవ్వకపోతే వీటి మీద, ఈ మెయిన్ ఆర్గాన్స్ మీద ఇంపాక్ట్ పడి వాటిని డ్యామేజ్ చేసి మనకి కార్డియాక్ అరెస్ట్ అయ్యేవి కూడా ఉంటాయి. సో మీరు ఇప్పుడు అడుగుతున్నారు కాబట్టి వీటి మీద ఎలా ఇంపాక్ట్ అవుతుంది అన్నది మనం చెప్పుకుందాం. ఫస్ట్ హార్ట్ మీద ఎలాంటి ఇంపాక్ట్ పడి వడదెబ్బ అన్నది ఏమవుతుంది అన్నది చూద్దాం. సో హార్ట్లో ఏమవుద్ది అంటే ఫస్ట్ హార్ట్ బీట్ అన్నది ఎక్కువ అయిపోతుంది. సో వాళ్ళకి గుండె వేగంగా కొట్టుకొని టెకికార్డియా అంటాం. సో వేగంగా కొట్టుకోవడం వల్ల ఏమవుతుంది, దాని పంపింగ్ కూడా స్పీడ్గా అయిపోయి హార్ట్ రేట్ ఇంక్రీజ్ అయిపోతుంది. ఆ బ్లడ్ కూడా గట్టిగా అయిపోయి బీపీ అనేది డౌన్ అయిపోతుంది. సో హైపోగ్లైసిమిక్ కూడా అయిపోయి వాళ్ళ హార్ట్ ఫంక్షనింగ్ ఒక్కొక్కసారి కార్డియాక్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎండకి ఎక్కువ వెళ్ళినప్పుడు హార్ట్ మీద ఉండే వాళ్ళ మీద, హార్ట్ పేషెంట్స్ ఉన్న వాళ్ళకు కూడా ఇంపాక్ట్ ఎక్కువ పడుతుంది. సో ఇంకా వీళ్ళు ఈ హార్ట్ పేషెంట్స్, కిడ్నీ పేషెంట్స్ కూడా, ఇప్పుడు కిడ్నీస్లో ఎలా ఇది డ్యామేజ్ చేస్తుందంటే కిడ్నీస్ని ఆ వాటర్ అనేది ఫిల్టర్ చేసి యూరిన్ అవుట్పుట్ వచ్చేది కిడ్నీయే కాబట్టి వాటర్ అనేది లేనప్పుడు ఏమవుతుంది, డిహైడ్రేషన్ అయిపోతుంది. అది పంపింగ్ ఏం చేయలేదు కదా, వాటర్ అనేది ఏమి కానప్పుడు అక్కడ ఉన్న వ్యర్థాలన్నీ అక్కడే ఉండిపోయి ఇంకాస్త యూరియాని ఇంకాస్త ఎక్కువ చేయడము, మనం క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువ అయిపోయి మెల్లిమెల్లిగా అక్యూట్ కిడ్నీ ఇంజురీ జరగడం, మెల్లిమెల్లిగా కిడ్నీ ఫెయిల్యూర్ కూడా జరుగుతుంది. సో దానికి సరి అయిన ట్రీట్మెంట్ తొందరగా ఇవ్వనప్పుడు కిడ్నీ డ్యామేజ్ ఫెయిల్యూర్ అయ్యేది కూడా ఉంటుంది. సో కిడ్నీ మీద కూడా ఎఫెక్ట్ ఎక్కువ పడుతుంది, ఎందుకంటే వాటర్ మొత్తం ఫిల్టర్ చేసేది అదే కాబట్టి అక్కడ వాటర్ లేకపోయేసరికి ఆటోమేటిక్గా దీని మీద ఇంపాక్ట్ అనేది పడుతుంది. సో ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్టు బ్రెయిన్ మీద ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది? సో ఇప్పుడు ఎండ అనేది ఫస్ట్ డైరెక్ట్గా పడేది మన తల మీదే. సో అక్కడ కణాలు కూడా కాస్త డ్యామేజ్ అయిపోయి ఆక్సిజన్ సప్లై సరిగ్గా అందక, సో వాళ్ళకి కన్ఫ్యూజన్ స్టేట్ రావడము, కొందరిలో కోమాకి వెళ్ళిపోవడం, కొందరికి ఫిట్స్, ఎపిలెప్సీ, మన మూర్ఛ రోగం రావడం, పడిపోవడము, ఇవి కూడా జరుగుతాయి. సో ఈ బ్రెయిన్ మీద కూడా చాలా ఇంపాక్ట్ పడుతుంది ఈ వడదెబ్బ అన్నది.
అంటే ఇవన్నీ ఆల్ ఆఫ్ సడన్ ఉండుండి హఠాత్తుగా ఒక్కసారే జరుగుతాయంటారా? ఇప్పుడు కొంతమంది చాలా హెల్దీగా ఉంటారు, చాలా బాగుంటారు, ఎండలోకి వెళ్ళిన తర్వాత వడదెబ్బ తగిలి చనిపోయారని అంటారు. అంటే అంతవరకు బాగున్న మనిషికి ఇంత రేంజ్ లో డ్యామేజ్ అనేది ఎలా అవుతుంది అసలు? అంటే లేదంటే ముందుగానే దీని లక్షణాలు ఉంటాయా, లేకపోతే అవి మనం తెలుసుకోలేకపోతున్నామా సిమ్టమ్స్?
ముందు మన సిమ్టమ్స్ మాట్లాడుకుంటే దీన్ని ఎలా ప్రివెంట్ చేయాలి అని కూడా తెలుస్తుంది. ఫస్ట్ వీళ్ళు మనకి ఎండకి వెళ్ళగానే వచ్చే ఫస్ట్ సిమ్టమ్ అంటే టెంపరేచర్ రేజ్ అవ్వడం అని అనుకున్నాం. సో మోర్ దెన్ 104 Fahrenheit వెళ్ళినప్పుడు, 104 టెంపరేచర్ పెరిగినప్పుడు ఫస్ట్ సిమ్టమ్గా మనం ఇది తీసుకుంటాం. నెక్స్ట్ కళ్ళు తిరగడము, తల తిరగడము, కొందరికి వాంతులు విరోచనాలు అయిపోవడము, కొందరికి నాజియా అంటారు, అంటే వామిటింగ్ సెన్సేషన్ వచ్చినట్టుగా అనిపించడం, హార్ట్ కూడా సడన్గా వేగంగా కొట్టుకోవడం, టెకికార్డియా అంటాము. ఇంకా చూసుకున్నట్టు కొందరికి ఫిట్స్ వస్తుంది, కొందరికి కోమాలోకి వెళ్ళిపోవడం ఉంటుంది, ఇంకొందరిలో మజిల్ క్రాంప్స్ అంటారు, అంటే కాళ్ళు చేతులు ఈ కండరాలు ఏమైపోతాయి, బలహీనంగా అయిపోయి కొందరికేమో గట్టిగా పడిపోతాయి, కొందరికి వీక్ అయిపోయి మజిల్ క్రాంప్స్ వచ్చేసి పడిపోతారు. ఇంకాస్త మందికి బ్రీతింగ్ ఇష్యూస్ అయిపోయి బ్రీతింగ్ వేగంగా కొట్టుకోవడం ఉంటుంది. ఇంకొందరిలో మనం ఇప్పుడు బ్రెయిన్ సిమ్టమ్స్ చెప్పుకున్నట్టయితే వాళ్ళకి కన్ఫ్యూజన్ రావడము, ఒక టైప్ ఆఫ్ మెంటల్ డిజార్డర్కి వెళ్ళిపోయి కూడా ఇవన్నీ సిమ్టమ్స్గానే చూసుకుంటాం. ఈ వచ్చిన సిమ్టమ్స్ ఏమంటారు, ఆ పేషెంట్లో ఏమేమి ఉన్నాయి దాని ప్రకారంగా వాళ్ళకి ఎక్కడ ఇదైందో దాని ప్రకారం ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే కరెక్ట్గా దీన్ని ప్రివెంట్ చేయడానికి ఫస్ట్ ఎయిడ్తోనే చేయడానికి ఉంటుంది.
ఓకే మేడం, అంటే ఆ ఒక్కటే సిమ్టమ్స్ అంటారా, ఇంకేమన్నా తెలుసుకోవచ్చు అంటారా? అంటే ఇప్పుడు మీరు చెప్పే సిమ్టమ్స్ అనేవి అంత అబ్జర్వ్ చేయలేకపోవచ్చు ఎవరైనా.
ఇప్పుడు మనం అవును. సో ఈ సిమ్టమ్స్లో కూడా మనం ఇప్పుడు యూరినరీ సిమ్టమ్స్, ఇప్పుడు పడిపోయి ఉన్నాడు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నాడు అంటే బాడీ టెంపరేచర్ చూసినా కూడా స్కిన్ అన్నది వేడిగా అవ్వడము, పల్చగా అయిపోవడము, డ్రైనెస్ అవ్వడము, ఎర్రబడము స్కిన్కి వెళ్ళినప్పుడు, ఈ సిమ్టమ్స్ కూడా స్కిన్ సిమ్టమ్స్ కూడా ఉంటాయి. సో ఇవి మనం ఎలా డిఫరెన్షియేట్ చేసుకోవాలంటే ఆ ఉన్న పేషెంట్ ఏ కండిషన్లో ఉన్నాడు, స్పృహ తప్పి పడిపోయి ఉంటే ఏమవుద్ది, ముందు మనం ఫస్ట్గా వాళ్ళని మనం చెప్పుకున్నట్టు ఫస్ట్ ఎయిడ్లో వాళ్ళని నీడకి తీసుకెళ్ళి ఇవన్నీ చేయడం చేస్తాము. అప్పటికి పేషెంట్ అన్కాన్షియస్ స్టేట్లో ఉన్నాడు అంటే అప్పుడు మనం ఖచ్చితంగా మెడికల్ ఎమర్జెన్సీ కింద తీసుకొని వాళ్ళని ఖచ్చితంగా హాస్పిటల్లో అన్నది ఖచ్చితంగా అడ్మిట్ చేయాల్సి వస్తుంది అప్పుడు.
ఒకవేళ ఈ వడదెబ్బకి మనం గురి కాకుండా ఉండాలి అంటే ఈ సమ్మర్లో మనం ఎలాంటి చిట్కాలు అనేవి పాటించవచ్చు అంటారు?
ఫస్ట్ ప్రివెన్షన్ ఎలా తీసుకోవాలంటే వాటర్ ఎక్కువ కన్సంప్షన్ అన్నది చేయాలి. ఆ డేలో కనీసం 3 to 4 litres or 10 to 15 glasses water అన్నది తీసుకోవాలి. మనం బయటికి వెళ్తున్నాము అని అనుకుంటే ముందుగానే వాటర్ అన్నది ఖచ్చితంగా, ఇప్పుడు చిన్న పిల్లలే తీసుకున్నారు, బయటికి వెళ్తున్నారు, వాళ్ళకి వాటర్ ఖచ్చితంగా ఇవ్వడం, అందులో వాళ్ళకి ఓఆర్ఎస్ కలిపి ఇవ్వడము, ఇంకా బయట వేరే వాళ్ళు వెళ్తున్నారంటే తలకి క్యాప్ పెట్టుకోవడము, అంబ్రెల్లా అన్నది ఖచ్చితంగా పెట్టడము, ఇంకా చూస్తే స్కిన్కి సన్ స్క్రీన్ అన్నది కూడా అప్లై చేయడం వల్ల ఆ స్కిన్ సిమ్టమ్స్ని కూడా మనము ప్రివెంట్ చేయడానికి ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా చిట్కాలు చూసినట్టయితే లెమన్ వాటర్ తీసుకోవడం, కోకోనట్ వాటర్ తీసుకోవడం, హైడ్రేట్ అవ్వడం, ఓఆర్ఎస్ అనేది కరెక్ట్గా వాటర్లో మిక్స్ చేసుకొని తాగడం వల్ల కూడా ఇది ప్రివెంట్ చేయడానికి ఉంటుంది. ఇంకా చూస్తే కాఫీస్ కానీ, టీ కానీ, ఆల్కహాల్ కన్జంప్షన్ కానీ, కాస్త మసాలా ఉన్న ఫుడ్స్, వీటి వల్ల కూడా ఇండైజెషన్ అయిపోయి డిహైడ్రేషన్ అయిపోయి కూడా వీటికి ఇవి మనం అవాయిడ్ చేయమని చెప్తేనే బెటర్. ఈ ఫుడ్ ఇవి ప్రివెంట్ చేసి ఇలాంటి మనం ప్రికాషన్స్ తీసుకుంటే కాస్త ఇవి వీటి వల్ల మనము ప్రివెంట్ చేయడానికి ఉంటుంది. ఇంకా మనం చిట్కాలు చూసుకున్నట్టయితే సబ్జా వాటర్ కన్జంప్షన్ చేయమని చెప్పడం, ఫ్రూట్స్ తీసుకున్నట్టుగా వాటర్ మెలన్ ఎక్కువగా కన్జంప్షన్ చేయడము, మజ్జిగ ఎక్కువగా తీసుకోవడము, పెరుగులో ప్రీబయోటిక్ ఉంటుంది కాబట్టి, ప్రోబయోటిక్స్ ఉంటాయి కాబట్టి గట్ లైనింగ్ హెల్తీగా ఉంటుంది, వేడి అన్నది చేయదు, చలువ చేస్తుంది. ఇంకా చూస్తే మనం పుదీనా తీసుకోవడం, దీనివల్ల కూడా వేడిని తగ్గించడం ఉంటుంది. సబ్జా వాటర్ కన్జంప్షన్, బార్లీ వాటర్ కూడా వేడిని తగ్గించి యూరినరీ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు కూడా ఇది బాగా హెల్ప్ చేస్తుంది.
ఓకే మేడం, అంటే ఇప్పుడు మనకి చాలా మంది చెప్తూ ఉంటారు, అంటే లెమన్ వాటర్ ఏదైతే ఉందో అందులో మనం షుగర్ తో కలిపిన తర్వాత ఒక కొంచెం సాల్ట్ వేస్తే అది ఎలక్ట్రోలైటిక్ వాటర్ లాగా మనకి పనిచేస్తుంది అని. అంటే ఈ వాటర్ ని మనకి సమ్మర్ లో తీసుకుంటే అది ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు మన బాడీ?
ఇప్పుడు మనం సమ్మర్లో ఇప్పుడు ఎండ దెబ్బ కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ డిహైడ్రేషన్ అయిపోతుంది కాబట్టి ఎలక్ట్రోలైట్స్ అనేవి బాడీ నుంచి స్వెట్ నుంచి బయటకు వచ్చేస్తాయి. సో స్వెట్ వచ్చేస్తుంది అంటే ఉన్న మన బాడీలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా బయటకు వచ్చేస్తుంది కాబట్టి ముందు దీన్ని మనం బ్యాలెన్స్ చేయాలి. ఎలా చేయాలి మీరు అన్నది ఇప్పుడు లెమన్ వాటర్ అన్నారు కదా, లెమన్లో ఏముంటుంది, సిట్రస్ ఉంటుంది. మనం సాల్ట్ షుగరు యాడ్ చేస్తాము. సో సాల్ట్లో కూడా ఇప్పుడు సోడియం వస్తుంది, మనకి క్లోరిన్ వస్తుంది, దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవన్నీ వెంటనే ఇన్స్టెంట్గా మనకి ఎలక్ట్రోలైట్స్ అనేవి తొందరగా బ్లడ్ నుంచి ప్రొడ్యూస్ చేసేది, గ్లూకోజ్ని తొందరగా ఇంక్రీజ్ చేసేసి ఈ డిహైడ్రేషన్ని తొందరగా తగ్గిస్తుంది, వేడిని కూడా తొందరగా తగ్గిస్తుంది. సో వీళ్ళకి మనం లెమన్ వాటర్ అన్నది సజెస్ట్ చేయొచ్చు. అది కూడా కుదరట్లేదు అంటే ఓఆర్ఎస్ అన్నది, ఇప్పుడు మనం ఈ ఎండలో వస్తున్నాం కాబట్టి ఓఆర్ఎస్ అన్నది మనం ఎప్పుడు వెళ్ళినా వాటర్లో మిక్స్ చేసుకొని వెళ్ళినట్టయితే ఇంకాస్త బెటర్గా తొందరగా ఎలక్ట్రోలైట్స్ అనేవి ప్రొడ్యూస్ అవ్వడానికి ఉంటుంది.
ఒకవేళ ఎవరైనా ఇలా ఎండ దెబ్బకి కనుక గురి అయితే వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ తర్వాత నెక్స్ట్ మళ్ళీ వాళ్ళు అలాంటి పరిస్థితిని ఫేస్ చేయకుండా ఉండాలంటే మనం ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలంటారు వాళ్ళకి? అలాగే హోమ్ రెమెడీస్ అనేవి ఎలా పాటించాలంటారు వాళ్ళు?
సో మనము ఒకసారి వచ్చింది అంటే తప్పకుండా జాగ్రత్తలు అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. సో మనం ఇప్పుడు చెప్పినట్టు వాటర్ ఖచ్చితంగా బయటికి వెళ్ళినప్పుడు క్యారీ చేసుకోవడం అనేది ఉంటుంది. ఫ్రూట్స్ తినాలి, వాళ్ళకి వేడిని తగ్గించేలాగా మజ్జిగ తీసుకోవడము. ఇంకా చూసినట్టే జ్యూసెస్ కన్నా కూడా, ఈ ఫ్రూట్ జ్యూసెస్తో కన్నా బెటర్గా తీసుకునేది కొబ్బరి నీళ్ళు అయితే బెటర్. దాంట్లో పొటాషియం కానీ క్లోరిన్ కానీ ఇవన్నీ ఉండడం వల్ల తొందరగా రికవరీ అన్నది ఉంటుంది. సో ఒకసారి వచ్చింది అంటే మళ్ళీ రాకుండా ఉండడానికి కూడా ఇవి చాలా హెల్ప్ అవుతాయి. సబ్జా వాటర్ తీసుకోవడం వల్ల కూడా బాడీని తొందరగా అది వేడిని తగ్గించేసి తొందరగా హైడ్రేట్ అయ్యేలాగా చేస్తాయి ఇవి.
ఓకే మేడం, హోమియోపతిలో దీనికి ఎలా ఉంటుంది మేడం ట్రీట్మెంట్ అనేది?
సో హోమియో మెడిసిన్స్గా మనం చూసినట్టయితే ఫస్ట్ ప్రివెంటివ్ మెడిసిన్గా ఇప్పుడు మనకి చెప్పుకునేది అయితే జెల్సీమియం అన్న మెడిసిన్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఆల్రెడీ వీళ్ళకి ఇమ్యూన్ సిస్టమ్ వీక్గా ఉంది కాబట్టి వీళ్ళు ఎండకి వెళ్తున్నాము అన్న హాఫ్ అన్ అవర్ ముందే ఈ జెల్సీమియం 200 అన్న మెడిసిన్ ఒక డోస్ వేసుకొని, అంటే విత్ ప్రికాషన్స్ తీసుకొని బయటికి వెళ్ళినట్టయితే ఫర్దర్గా ఎక్కువగా డ్యామేజ్ కాకుండా ఉండేలాగా బాడీని ప్రివెంట్ చేస్తుంది. సో ఈ మెడిసిన్ అందరూ తీసుకోవడం వల్ల ప్రివెంటివ్గా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఒకవేళ సన్ స్ట్రోక్ వచ్చాక అప్పుడు హోమియో ట్రీట్మెంట్ ఎలా పనిచేస్తుంది అని చూస్తే, ఫస్ట్ మనము ఇందులో చూసుకోవాల్సింది మనకి ఫస్ట్ సిమ్టమ్ ఏమనుకున్నాం, ఫీవర్ వస్తుంది, ఆ బాడీ అన్నది వేడిగా అవ్వడం, వేడి చెమటలు రావడము, వామిటింగ్స్ రావడం, ఇవన్నీ అనుకున్నాం. సో వాళ్ళ సిమ్టమాటిక్గా చూస్తే వేడిగా అయిపోయింది స్కిన్ అనుకోని మనకి బెల్లడోనా అన్న మందు బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వామిటింగ్స్ కానీ విరోచనాలు అయిపోవడం కానీ డీహైడ్రేషన్ అన్న కండిషన్లో మనకి ఆర్సెనికమ్ ఆల్బ్ అన్న మెడిసిన్ బాగా పనిచేస్తుంది. ఇంకొందరిలో మనం అనుకున్నది వేడి గాలి నుంచి సడన్గా టెంపరేచర్ రేజ్ అయిపోయి వాళ్ళకి డీహైడ్రేషన్ వచ్చిన కండిషన్స్లో మనం ఎకోనైట్ అన్న మెడిసిన్ బాగా పనిచేస్తుంది. ఇంకొందరిలో చూస్తే గ్లోనైన్ అన్న మెడిసిన్ కూడా ఎండకి వెళ్ళినప్పుడు, ఎండ దెబ్బ తగిలినప్పుడు తలనొప్పి, తల తిరగడము, వికారంగా అనిపించడము, తల మొత్తం డిజీనెస్, వీక్నెస్ అనిపించడంలో గ్లోనైన్ అన్న మెడిసిన్ కూడా బాగా పనిచేస్తుంది.
ఇప్పుడు మీరు ఏదైతే మెడిసిన్ చెప్పారో మేడం, అవి ఎవరైనా తీసుకోవచ్చు అంటారా? అంటే జనరల్ గా ఏంటంటారంటే హోమియోపతి మెడిసిన్ అనేది అల్లోపతిలా కాదు, అంటే సేమ్ డిసీజ్ అయినా సరే ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్ కి కంప్లీట్ గా వేరియేషన్ అనేది ఉంటుంది అని అన్నారు.
ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం అయితే ఇప్పుడు వడదెబ్బకు కూడా ఖచ్చితంగా ఒక పర్సన్ నుంచి ఇంకొక పర్సన్ కి ట్రీట్మెంట్ కానీ ఆ డోసెస్ పవర్ కానీ అన్ని వేరుంటాయి. సో అలాంటప్పుడు ఇలా మీరు చెప్పిన మాటలు విని ఎవరైనా దాన్ని డైరెక్ట్ గా కొన్ని తీసుకోవచ్చు అంటారా, లేకపోతే ఖచ్చితంగా ఇది హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే వాళ్ళు చెప్పి డాక్టర్ ని ఫాలో అవుతూ అవి తీసుకోవడం మంచిదంటారా?
ఫస్ట్ మనం ఇప్పుడు ప్రివెంటివ్ మెడిసిన్ అయితే ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు. ఇది జనరల్గా అందరి దగ్గర అన్ని హోమియో స్టోర్స్లో దొరుకుతుంది. ప్రివెంటివ్ మెడిసిన్ అందరూ వాడచ్చు. జెల్సీమియం 200 అనేది అయితే చెప్పుకుంటున్నామో, అంటే ఇది వాడుకుంటూ మనం ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటూ ఈ మెడిసిన్ వాడినట్టయితే ఏ ప్రాబ్లం ఉండదు. సో ఖచ్చితంగా మీరు చెప్పినట్టు సిమ్టమ్స్ అనేది కరెక్ట్గా తీసుకొని హోమియోపతిక్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు ఉన్న సిమ్టమ్స్ ప్రకారంగా తీసుకుంటే రికవరీ అనేది తొందరగా ఉంటుంది. సో బేస్డ్ ఆన్ సిమ్టమ్స్ని, వాళ్ళకున్న ఇంటెన్సిటీని చూసి వాళ్ళకి ఏ డోస్న ఇవ్వాలి. ఇప్పుడు చిన్నపిల్లలు అనుకోండి, ఇదే జెల్సీమియం మనం 30 డోస్లో ఇవ్వాలి. పెద్దవారు అనుకోండి, వాళ్ళ ఇమ్యూనిటీ కాస్త స్ట్రాంగ్గా ఉంటుంది, వాళ్ళ ససెప్టబిలిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి కొంచెం హై డోసెస్ ఇవ్వచ్చు. సో వీళ్ళకు ఉన్న సిమ్టమ్స్ బట్టి మనం ఇప్పుడు నేను చెప్పిన మెడిసిన్స్ యూజువల్గా అందరూ వాడుకోవచ్చు. అక్యూట్ రెమెడీస్ నేను చెప్పినవి. సో వీటి వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు. కాకపోతే వాళ్ళకున్న సిమ్టమ్స్ ప్రకారంగా మెడిసిన్ తీసుకున్నట్టయితే ఇంకాస్త బెటర్ ఇంప్రూవ్మెంట్ అన్నది వస్తుంది.
ఓకే మేడం, అంటే రాని వాళ్ళు ఎవరైనా ముందు జాగ్రత్తగా తీసుకోవాలి.
ప్రివెంటివ్ మెడిసిన్ తీసుకోవచ్చు.
ప్రివెంటివ్ మెడిసిన్ అయితే అందరికీ కామన్, దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఉండదు.
ఆల్రెడీ ఇది వడదెబ్బకి కానీ గురి అయిన వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఖచ్చితంగా త్రూ డాక్టర్ ద్వారానే కన్సల్ట్ అయ్యి తీసుకుంటే మంచిది, ఓకే మేడం, ఓకే మేడం, చాలా చక్కగా చెప్పారు మేడం.
వెళ్తే బెటర్ గా ఉంటుంది.
అంటే వడదెబ్బ అసలు ఎందుకు తగులుతుంది, దానికి గల కారణాలు ఏంటి, వచ్చేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి, అలాగే వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేవి ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు madam. Thank you so much.
Thank you madam.